హలో మామ, ముందుగా అందరికి గుడ్ మార్నింగ్ మామ. ఈ రోజు వీడియో తీద్దామని ఎంతో ఆశతో ఉదయాన్నే నిద్రలేచాను మామ. కానీ నిద్రలేచి చూసేసరికి అంతా మంచే ఉంది మామ. ఈ మంచుకి ఎలా వీడియో తీయాలో అర్థం కాక పక్కనే ఉన్న టీ షాప్కి వెళ్ళాం మామ.
ఇదిగోండి. హలో ఫ్రెండ్స్, ఎప్పుడైనా మేము ఉదయాన్నే లేచాము, టీ తాగడానికి వచ్చాము. ఈ రోజు మంచు అయితే మామూలుగా లేదు. ఇంకా సేపట్లో మేము వీడియో తీసే ప్లేస్ తీసుకెళ్తాము, మీరు చూస్తూనే ఉండండి టెక్నాలజీ.
మా ఫ్రెండ్స్ అయితే ఒకరు లెమన్ టీ, ఒకరు కాఫీ, నేనైతే టీ తాగేసాను మామ. ఆ టీ తాగిన వెంటనే ఇంకా మళ్ళీ బయలుదేరి నేను వీడియో తీసే ప్లేస్కి అయితే వెళ్ళాలి మామ. చూసారా మామ, మంచు ఎలా పట్టిందో? ఈ మంచులో కూడా మేము వీడియో తీయడానికి వెళ్తున్నాం మామ మీకోసం. మేము ఇంత కష్టపడుతుంటే మీరేమో మాకు లైక్ కూడా కొట్టరు మామ. ఎందుకు మామ నేనంటే అంత కోపం మీకు? నేను మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయాలనే కదా మామ ఇంత తపన పడుతుంది. నేను తీసే వీడియోలు మీకు నచ్చడం లేదా మామ? చెప్పండి మామ. నేను తీసే వీడియోలు మీకు నచ్చకపోతే మీకు నచ్చే వీడియోలు నేను తీస్తాను మామ. ఎందుకంటే మీకంటే నాకు ఏది ఎక్కువ కాదు మామ. మీకోసం నేను ఎంత కష్టమైనా పడతాను మామ. అందుకే కదా మామ ఇంత మంచులో కూడా మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడం కోసం వీడియో తీస్తున్నాము. ప్లీజ్ మామ, నా వీడియోకి ఒక లైక్ కొట్టండి మామ. ఇంకాసేపట్లో మేము వీడియో తీసే ప్లేస్కి అయితే వెళ్తున్నాం మామ. ఒక్కసారి ఈ రోడ్డు చూడండి మామ. ఈ మంచు వల్ల రోడ్డు కూడా కనిపించడం లేదు మామ. ఎవరికి గుద్దుతామో ఏం అర్థం కావటం లేదు మామ. చాలా జాగ్రత్తగా వెళ్తున్నాము. ఏది ఏమైనా మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడం కోసం నేను ఏదైనా చేస్తాను మామ. మీరు మాత్రం నన్ను మర్చిపోకుండా ఒక లైక్ కొట్టేయండి మామ, అదే పడి ఉంటుంది. మీరు కొట్టే లైక్లే నాకు ఒక ఎంకరేజ్మెంట్ మామ. మరి కొద్ది క్షణాల్లో మేము వీడియో తీసే ప్లేస్కి అయితే వెళ్తాం మామ. ఈ పాటికి ఎప్పుడు వెళ్లాల్సింది మామ. ఈ మంచు వల్ల నిదానంగా వెళ్తున్నాం మామ. ఇంకా ఈ మంచుకైతే నా బట్టలన్నీ బాగా తడిసిపోయినాయి మామ. అయినా పర్వాలేదు మామ, మీకోసం నేను ఎంత రిస్క్ అయినా తీసుకుంటాను మామ. తల నిండా మంచే, కళ్ళ నిండా మంచే, నోట్లో మంచే, రోడ్లు అసలు కనిపించడం లేదు మామ. ఎదురుగా వచ్చే వెహికల్స్ ఎక్కడ గుద్దుతామని భయమేస్తుంది మామ.
మేము వీడియో తీసే ప్లేస్ ఇక్కడ ఎక్కడ ఉండాలి ఫ్రెండ్స్. వచ్చేసాం, దగ్గరికి వచ్చేసాం. కానీ మంచు వల్ల మాకు దారి కనిపించడం లేదు, నిదానంగా వెళ్తున్నాము. కాసేపట్లో మేము వీడియో తీసే ప్లేస్కి అయితే కంపల్సరీగా వెళ్తాము. ఎట్లా ఎత్తుక్కోరో బతుక్కోరో మా సాగు మేము చచ్చిపోతాము. మీరు ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసిన మీరు చాలా అంతే, అంతకుమించి మాకు.
మొత్తం మీద అయితే ఎన్నో తిప్పలు పడి మేము వీడియో తీసే ప్లేస్కి అయితే వచ్చేసాం మామ. ఇది కనిపిస్తుంది చూసారా, ఇదే మేము తీసే వీడియో ప్లేస్. ఇక్కడ లొకేషన్ అయితే చాలా బాగుంటుంది మామ. చుట్టూ టేకు చెట్లే. ఈ ప్లేస్ లో అయితే మేము చాలా వీడియోలు తీసాం మామ, చాలా బాగుంటుంది. ఆ మంచులో చూడండి ఆ చెట్లు ఎలా కనిపిస్తున్నాయో, చాలా బాగా కనిపిస్తున్నాయి.
సో ఫ్రెండ్స్, మొత్తం మీద అయితే విజయవంతంగా మేము వీడియో తీసే ప్లేస్కి అయితే వచ్చేసాము. మంచు చూడండి ఫ్రెండ్స్ ఎట్లా పట్టిందో, కళ్ళు కూడా మూసుకుపోయినాయి మంచుకి. ఎనీవే, మీకోసం ఎంత మంచులైనా సరే కష్టపడి ఇక్కడికి వచ్చాను. వీడియో తీస్తాను, ఆ వీడియో ఎలా ఎడిటింగ్ చేస్తానో చూస్తూనే ఉండండి. ఫ్రెండ్స్, మేము ముగ్గురు వచ్చేసాం వీడియో తీయడానికి. వీళ్ళలో ఒక వ్యక్తి వీడియోగ్రాఫర్, ఇద్దరు నటించే వాళ్ళం. మొత్తం మీద ఈ వీడియో ఎలా తీస్తామో మీరే చూస్తూ ఉండండి. టెక్నాలజీ. ఎందుకు ఆలస్యం, రారా వీడియో తీద్దాం. ఇద్దరి మధ్య జరిగే సంభాషణ ఒక జోక్ రూపంలో ఈ వీడియోలో చూస్తున్నాను.
ఇంకో మనిషి కూడా ప్రస్తుతానికి అయితే ముగ్గురు వచ్చేసాము. కానీ మా ఇద్దరితో మేము ఎలాగైనా వీడియో తీయాలనుకుంటున్నాను. ఈ అబ్బాయి వీడియో తీస్తాడు, నేనే నటిస్తాను, మళ్ళీ నేను వీడియో తీస్తాను, ఆ అబ్బాయి నటిస్తాడు. అప్పుడు ఫ్రెండ్స్, ఎందుకంటే మనుషులు లేనప్పుడు ఇద్దరమే అడ్జస్ట్ చేసుకోవాలి. మనం ఎంతమంది ఉన్నామో అంతమంది అడ్జస్ట్ చేసుకోవాలి. అది కొంచెం పాపులర్ అయిన తర్వాత అప్పుడు నేను వస్తాను, నేను వస్తానని చెప్పి జనాలంతా పరిగెడతారు. కానీ అప్పుడు కాదు, ఏమి లేనప్పుడు మనతో ఉండేవాళ్ళే మంచివాళ్ళు మా ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. వీడియో తీయవి. అవి డైలాగ్ వచ్చేసి ఏంటంటే, నా జీవితంలో నేను నేర్చుకునే రెండే రెండు. ఒకటి, ఉన్నదాంతో సంతృప్తిగా బతకడం.
రెండు ఏందన్నా?
ఏముంది, జనాల దగ్గర అరకదెంగటం. ఇది డైలాగ్ వచ్చేసి ఇదే ఫ్రెండ్స్. ఈ వీడియోని ఎలా చేస్తామో చూడండి, మీరే లైవ్లో చూపిస్తాను. టెన్షన్ పడకండి, నన్ను టెన్షన్ పెట్టకండి. నేను టెన్షన్ పెట్టంటే వీడియో దిగుద్ది. ఎక్కడ
కింద నుంచి. సో ఫ్రెండ్స్, వీడియోకి వచ్చి మెయిన్ పార్ట్ ఫ్రేమ్.
తీసే ఫ్రేమ్ మాత్రం నీట్గా పెట్టుకోవాలి. వీడియో నిలువుగా ఫోన్ పెట్టి వీడియో నీట్గా తీసుకోవాలి. ఎందుకంటే మేము తీస్తున్న షార్ట్ వీడియో కాబట్టి షార్ట్ వీడియోకి frame main important. Okay, start చేయండి. రే అభి.
చెప్పనా?
రే అభి.
చెప్పనా?
నేను నేర్చుకున్నది, రే అభి.
చెప్పనా?
పోతుంది.
ఫ్రెండ్స్, కానీ తప్పదు. ఒకటి రెండు మూడు సార్లు. రే అభి.
చెప్పన్నా.
నా జీవితంలో నేను నేర్చుకుంది రెండే రెండు. ఒకటి, ఉన్న దాంతో సంతృప్తిగా బతకటం.
రెండోది ఏందన్నా?
ఏముంది, జనాల దగ్గర అడక తింగటమే.
అవునా?
సో ఫ్రెండ్స్, నాదైతే అయిపోయింది, నేను తీసేసాను నా వీడియో. ఇప్పుడు మా తమ్ముడు తీపిస్తాను మాత్రం. నా వీడియో అయిపోయింది. నెక్స్ట్ వీడియో, ఎందుకంటే జనాలు ఫ్రెండ్స్, జనాలు ఉంటే ఇంకొక చేతన పెట్టించేవాడిని. జనాలు లేరు కాబట్టి మేమే తీసుకోవాల్సి వస్తుంది, తప్పదు. నాదైతే అయిపోయింది, నా షార్ట్ అయితే అయిపోయింది. మా తమ్ముడి స్టార్ట్ చేస్తున్నా, గుర్తుంది కదా? చెప్పండి నా ఫస్ట్ డైలాగ్. Okay, start.
చెప్పన్నా.
ఒక షార్ట్ అయిపోయింది. ఇంక రెండో షార్ట్ వచ్చేసి, ఇంక రెండోది ఏందన్నాను, రెండోది ఏందన్నాను కానీ జనాల దగ్గర అడక తింగటం అంట కదా, ఒకటి భయపడు. రెండోది ఏందన్నాను, రెండోది ఏందన్నాను, కొంచెం అంటే ఎగ్జిట్ ఉండాలి.
రెండోది ఏందన్నా?
భయపడు. మంచిగా భయపడు, సెకండ్ వస్తుంది. ఉలిక్కిపడి వెనక్కి, ఉలిక్కిపడి వెనక్కి పో. అట్లా, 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 ఉలిక్కిపడి వెళ్ళిపో వెనక్కి. ఫస్ట్ ఉలిక్కిపడి వెనక్కి పో. Okay friends. So friends, మొత్తం మీద వీడియో అయితే తీసేసాము. చాలా సింపుల్ డైలాగు, మేమిద్దరమే ఉన్నాం కాబట్టి సింపుల్ గా రాసేసాను డైలాగు. సో మేము తీసిన వీడియోని ఎలా ఎడిటింగ్ చేస్తారో లైవ్ లో మీకు చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూసేయండి.
చలో.